అందరికీ ప్రైజ్ లార్డ్. మే థర్టీయత్ ఈరోజు దేవుని వాగ్దానము, నీతిమంతులు ఆశించునది వారికి దొరుకును. సామెతలు పదో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. నీవు సేవిస్తున్న పరలోకపు తండ్రి నీతిమంతుడైన దేవుడు. ఆయన బిడ్డగా జీవిస్తున్న నీ జీవితంలో ఆయన నీతి నీలో కనిపించినట్లయితే నిన్ను చూచిన పరలోకపు తండ్రి ఎంతో ఆనందిస్తాడు. నీతిమంతునిగా జీవిస్తూ నీవు ఆశిస్తున్న సమస్తమును ఆ ప్రభువే నీకు అనుగ్రహిస్తాడు. అందుకే ప్రభువు ఇలా సెలవిచ్చారు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. దేవుని నీతి కొరకైన ఆకలి నీలో ఉన్నందున ఆయన తప్పక నిన్ను తృప్తిపరుస్తాడు. ఆత్మీయంగాను శారీరకంగాను అన్ని రంగాలలో నీవు ఆశించినది ప్రభువు నీకు అనుగ్రహించి తప్పక తృప్తిపరుస్తాడు. దేవుని కొరకు నీతిగా జీవించు. నీ నీతిని కాపాడుకొనుటకు ప్రయాసపడు. నీ ఆశలన్నీ ప్రభువు తీర్చి నిన్ను నీ కుటుంబమును ఆశీర్వదించునుగాక. ఆమేన్.